వచ్చి మనకి టవర్లు మునిగిపోయినాయి అది ఇదని అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓ, ఇప్పుడు అక్కడ పనులు జరుగుతున్నాయా, టవర్లు మునిగిపోయినాయా?
అవి మీరు చూస్తూ ఉన్నారు కదా, వెనకాలన్నీ వర్క్ జరుగుతుంది కదా, ప్రాసెస్ అది వన్ పర్సెంట్ కూడా ఎఫెక్ట్ లేదు టవర్స్కి. అర్థమైందా? యాక్చువల్గా మనం పని చేసేది గ్రౌండ్ కంటే కింద లెవెల్లో అన్నప్పుడు జనరల్గా ఇలా వాటర్ ప్రాబ్లం ఉంటుంది, అది కూడా లేదు. మీకు అర్థమైందా? అవన్నీ పుకార్లు అంతే. మీరు చూస్తున్నారు కదా వెనకాల అది చూపించాను.
ఇప్పుడు అమరావతి వరదలు వచ్చి మునిగిపోయింది అంటున్నారు, మీరు ఇక్కడ పని చేస్తున్నారు కదా. ఓ నువ్వు ఇప్పుడు వరదలు వచ్చి మునిగిపోయిందా?
చేస్తున్నాను. మునగలేదండి, వర్క్ జరుగుతూనే ఉంది రోజు. వాళ్ళు మళ్ళీ బయట ప్రచారం గురించి అయితే మనకు మనకు తెలియదు. వర్క్ అయితే డైలీ జరుగుతుందండి, బాగానే ఉంది వర్క్.
ఉమ్. అయ్య, టవర్లన్నీ బాగానే ఉన్నాయి, ఇక్కడ వర్క్ జరుగుతుందా?
ఏం బాగానే ఉంది, జరుగుతుందండి.
ఏం మునిగిపోయింది అది ఇదని అంటున్నారు?
మునగలేదండి, బాగానే జరుగుతుంది వర్క్, డైలీ జరుగుతుంది. వస్తున్నాము, వర్క్ చేసుకుంటున్నాము, వెళ్తున్నాము, మునగలేదండి.
ఏదో మునిగిపోయింది అది ఇదని అంటే వచ్చాము, నిజంగా ఇక్కడ మునిగిపోయింది అసలు.
మునగలేదు. అదే బయట ప్రచారం ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చింది అలా చెప్పేసి అలా చేస్తున్నారు.
ఉమ్.
ఇక్కడైతే వర్క్ బాగానే జరుగుతుందండి, డైలీ జరుగుతుంది.
ఉమ్.
డైలీ వస్తున్నాం, వర్క్ చేసుకుంటున్నాం, మొత్తం బాగానే ఉందండి.
ఉమ్.